అండి, welcome back to our channel KV Mahi creatives. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా సండే రోజు నైట్ అయితే కిచెన్లో మొత్తం క్లీన్ చేసుకుంటున్నా అండి. తొందరగా వంట చేసుకొని తొందరగా భోజనాలు అంతా కంప్లీట్ చేసుకున్నామండి. భోజనం అయిన తర్వాత ఇంకా 9:30కి అలా స్టార్ట్ చేస్తా అండి. మొత్తం కిచెన్ స్టవ్ క్లీన్ చేసుకోవడము, కిచెన్లో గ్యాస్ కట్ట పైన అంతా క్లీన్ చేయడం అండి. ఎందుకంటే నెక్స్ట్ రోజు శ్రావణ మాసంలో మొదటి సోమవారం కాబట్టి సండే రోజు నైటే అంతా క్లీన్ చేసుకుంటా అండి. మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ పని ఉంటుంది. అందులో నాకు ఆఫీస్ టైమింగ్ కూడా 9 o'clockకే ఉంటుంది. అంతలోపు నేను అంతా క్లీన్ చేసుకొని రెడీ అయ్యేలోపు నాకు టైం అవుతుంది. అందుకని నైటే అంతా క్లీన్ చేసుకుంటున్నా అండి. గ్యాస్ కట్ట పైన మళ్ళీ సైడ్కి ఉన్న టైల్స్ మొత్తము ఇలా స్క్రబ్బర్ తీసుకొని కొంచెంగా లిక్విడ్ వేసుకొని మొత్తం ఇలాగంతా క్లీన్ చేసుకుంటున్నా అండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కొంచెంగా లిక్విడ్ వేసుకొని ఇలా మొత్తం టైల్స్ మొత్తం రుద్దేయాలండి. ఎందుకంటే రోజుగా మనం ఏమైనా పోపు అట్లా తిరువాత పెట్టుకున్నప్పుడు ఆ జిడ్డు మరకలు ఎగిరి మొత్తం జిడ్డు జిడ్డుగా ఉంటుంది. సో నేనైతే డైలీ డైలీ క్లీన్ చేసుకుంటా అండి. డైలీ క్లీన్ చేయడం వల్ల మనకు అంత జిడ్డు అనిపించదు. సో అందుకని ఒక బుధవారం ఆదివారం తప్ప మిగతా రోజుల్లో అంత క్లీన్ చేస్తాను. ఇక్కడ ఆదివారమే క్లీన్ చేసుకుంటున్నారు కదా అని మళ్ళీ అడగొచ్చు. ఇంకా నెక్స్ట్ టైం చెప్పాను కదా శ్రావణ సోమవారం ఉంది కాబట్టి సండే రోజే క్లీన్ చేసుకుంటున్నాను. సండే ఆఫీస్ ఉండదు, అందుకనే తొందరగా భోజనం చేసుకొని ఇంకా గ్యాస్ కట్ట పైన మొత్తం క్లీన్ చేసుకొని క్లాత్తో తుడిచేసుకున్నా అండి. తుడిచిన తర్వాత మళ్ళీ స్టవ్ పైన పెట్టుకున్నాం. ఇక్కడ మెయిన్గా స్టవ్ కింద రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేస్తా అండి. ఆఫ్ చేస్తే నేను క్లీన్ చేసుకుంటాను ఎప్పుడు. ఇంకా ఆఫ్ చేసి క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకొని ఇంకా ఒక క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేస్తా అండి. స్టవ్ను కూడా చూసారా, ఎక్కడ జిడ్డు మరక అనేది లేదు. స్టవ్ కూడా మెళమెళ మెరుస్తుంది. ఇంకా చూసారా కిచెన్లో మొత్తం అంతా క్లీన్గా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తా అండి. ఇంకా మార్నింగ్ లేవగానే మార్నింగ్ 6 లేసా అండి. ఇంకా ఇల్లంతా కసు చేసుకుంటున్నాను. ఇంకా మండే కాబట్టి మొదటి శ్రావణ మాసము, అందరింట్లో పూజలు అనేది స్టార్ట్ అయి ఉంటాయి. మా ఇంట్లో కూడా సేమ్ అలానే ఇంకా పూజలు అయితే చేసుకోవాలి కాబట్టి ఇంకా మార్నింగ్ కసు చేసి ఇంట్లో నుంచి బయట దాకా మాపేసేసుకున్నా అండి. మాప్ పెట్టేసిన తర్వాత చూసారా ఇలా మొత్తం బయట వరకు మాప్ పెట్టేసుకున్నా అండి. చూసారా నీట్గా పెట్టేసాను. ఇంకా చెట్లకు కూడా వాటర్ వేసేసానండి. మొత్తం చెట్లకి ఎన్ని చెట్లు ఉన్నాయో అన్ని చెట్లకు వాటర్ పట్టేస్తా అండి. చూసారా మొత్తం తులసి చెట్టుకి, మల్లెపూల చెట్టుకి, అన్ని చెట్లకు వేసా అండి. ఇంకా స్నానం చేసుకొని మార్నింగ్ అయితే ఇంకా స్టవ్కి గంధము కుంకుమ బొట్లు పెట్టుకుంటా అండి. ఎందుకంటే మనకు పూర్వకాలంలో ముందుగా వంట చేయకన ముందు మనం స్టవ్నే పూజించుకునే వాళ్ళు, అంటే పొయ్యిలు. అప్పుడు కాలంలో పొయ్యిలు ఉండే కాబట్టి పొయ్యిలు నీట్గా అలుక్కొని, అంటే ఎర్రమట్టితో అలుక్కొని ముగ్గులు పెట్టుకొని ఇలాగా పూజ చేసుకునేవాళ్ళు. సో మనకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి మనం స్టవ్నే క్లీన్గా ఇలా పెట్టుకొని కుంకుమ బొట్టులతో అలంకరించుకుంటా అండి. చిన్నపాటి ముగ్గు వేసుకుంటా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా గుమ్మానికి కూడా పసుపు రాసేసుకొని ఇంకా ముగ్గులు పెట్టుకుంటున్నా అండి. సో ఇలా పసుపు నిండుగా గుమ్మానికి రాయడం వల్ల మన ఇంట్లోకి ఏ యాంటీ బ్యాక్టీరియాస్ రావనేది నమ్మకం అండి, మన పూర్వీకులు చెప్పేవాళ్ళు కాబట్టి. సో నాకైతే ఇలాంటి పాత పద్ధతులు చాలా ఇష్టం అండి. సో నాకైతే ఇలానే పాటిస్తాను. ఇంకా ఇంటి ముందు చిన్న ముగ్గు పెట్టేసానండి, చూసారా. ఇంకా ఇలా తులసి కోట ముందు ఒక చిన్న ముగ్గు, ఇంకా గుమ్మాన్ని కూడా ఇలా గుమ్మం ముందు ఒక ముగ్గు వేసుకొని ఇలా అలంకరించుకున్నా అండి గడపనైతే. ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరా అండి. చూసారా, ఆఫీస్ ముందు వినాయకుడు ఉన్నాడు. ఇంకా ఆఫీస్ పక్కనే మాకు ఈశ్వర్ గుడి టెంపుల్ ఉందండి. చూసారా, శివాలయం టెంపుల్ అయితే మా ఆఫీస్ పక్కనే ఉంది. ఇది బిల్వపత్రి చెట్టు అండి ఇక్కడ కనిపించేది. గుడికి ఎదురుగానే, శివయ్య గుడికి ఎదురుగానే ఉంటుంది, చాలా పెద్దగా ఉంది. చూసారా, ఈశ్వర్ దేవుని గుడి అయితే ఉంది. ఇంకా నేనైతే మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళాను. పూజ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు డోర్ వేసేసారు, అప్పుడు వీడియో తీస్తాను. నేను పూజకైతే వెళ్ళానండి లోపల గుళ్ళోకి వెళ్ళి ఇంకా కొబ్బరికాయ తీసుకొని కాయ కొట్టించుకొని హారతి చేశారండి. చాలా బాగా అయిందండి శివయ్య దర్శనం అయితే. నాకు మొదటి సోమవారం శివయ్య ఆశీర్వాదం చాలా బాగా అయింది. సో ఇంకా వినాయకుడికి ఆంజనేయ స్వామి కూడా మొక్కుకున్నా అండి. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అక్కడ స్వామివారు నాకు గుళ్ళో బిల్వపత్రి మరియు ఒక చిన్న గులాబీ పువ్వు ఉండే పెట్టి టెంకాయలో పెట్టి ఇచ్చారండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. బిల్వపత్రి దొరకడమే చాలా కష్టము, అలాంటిది గుళ్ళో శివయ్య ముందు పెట్టిన బిల్వపత్రి నాకు ఇవ్వడం అనేది నాకు మహాశివయ్య ఆశీర్వాదం నాకు దక్కినందుకైతే దేవుడికి నైవేద్యం పెట్టి ఇలా పూజ చేసుకున్నామండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.